మనము నడవలేము. అందుకంటున్నాడు భక్తుడు ఆయన గ్రంథములో, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎవరికో భక్తులను ఏర్పాటు చేసుకోవట్లేదు దేవుడు. ఎవరి కోసం ఏర్పాటు చేసుకుంటున్నాడు? ఆయన కొరకు ఏర్పాటు చేసుకుంటున్నాడు. తెలుసుకోవాలి. నేను మొర్రపెట్టగా ఆయన ఆలకించును. కనుక నీవు ఆయనను నమ్ముకుంటే, నిన్ను తన భక్తునిగా చేసుకుంటే, నీవు చేయవలసింది ఏంటంటే నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకున్నాడు. ఏ ఏ ఏ కావాలి నీకు? నీతి. నీతి కావాలి. అందుకంటాడు, నీతి లేనివాడు కోతి కంటే పాడు. కోతి ఏం చేస్తుందో దానికి తెలియట్లేదు. కనుక నీతి కలిగి ఉండాలని దేవుడు మనతోటి మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నీవు దేవుని భక్తునిగా వచ్చావు ఈరోజు. దేవుడు ఏర్పరచుకున్నాడని విశ్వాసంతో మనం వచ్చామా? లేకపోతే ఏదో రావాలి, ఆదివారం మరలా ఈ వారం అంతా చాలా బిజీ అయిపోతారు అందరూ కూడా కదా. ఈ వచ్చే వారం అంతా కూడా సోమవారం నుంచి అందరూ ఏమవుతారు? చాలా బిజీ బిజీ అయిపోతూ ఉంటారు. ఎందుకు? హడావుడి హడావుడి, లోకంలో కలిసిపోవాలి కదా. దేవుని భక్తులు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని నువ్వు కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని కొరకు నీవు జీవించాలి. దేవుని యొక్క మాట కొరకు జీవించాలి. నీవు ఎక్కడున్నా సరే దేవుని చూపించే బిడ్డగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో దేవుని బిడ్డలే లోకస్తులతో బాగా కలిసిపోతున్నారు, దేవుని పక్కన పెడుతున్నారు. దేవుడు గనక ఆ రోజు నిన్ను నన్ను మర్చిపోయింటే ఈ పాటికి నన్ను అందరూ మర్చిపోతురు. దేవునికి స్తోత్రం. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు కనుక ఈ రోజు సజీవులుగా ఉన్నాం. ఈ రోజు సజీవులుగా ఉన్నాం. మనం ఏం చేస్తున్నామంటే లోకంలో తిరుగుతా ఉన్నాం, లోకం మర్యాదల్లోకి వెళ్ళిపోతా ఉన్నాం. దేవుని వాక్యము చాలా కఠినంగా మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఎక్కడ చూసినా పరిస్థితి బాగాలేదు. అమెరికా దేశము అగ్రరాజ్యము. ఇప్పుడు ఏమైంది అగ్రరాజ్యం అంటే ఖాళీ బూడిదైపోతుంది. దేవునికి స్తోత్రం. ఆ కారు చిచ్చు వలన మండిపోతుంది. దాన్ని ఆపడానికి ఎవరికి కూడా అవకాశము లేదట. అందరూ తమ డబ్బులు విడిచిపెట్టారట, తమ యొక్క బంగారం విడిచిపెట్టారట, ఇల్లు విడిచిపెట్టారట, కార్లు విడిచిపెట్టారట. పరుగు పరుగున వెళ్ళిపోతున్నారట. ఎక్కడికి? ప్రాణాన్ని కాపాడుకోవడానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడంతా కూడా మంచి పెద్ద సినీ యాక్టర్లు, హాలీవుడ్ సినీ యాక్టర్లు అందరూ కూడా అక్కడే ఉంటారంట కాలిఫోర్నియాలో. విలువైన బంగారము, విలువైన డబ్బు కాలిపోయిందంట.
ఆపే అవకాశం ఎవరికే లేదు. దేవుడు చెప్తున్నాడు కదా, ఏ పట్టణం ఎంత హెచ్చించబడినను దాని పరిస్థితి ఏమో తెలుసా? దిగజారిపోద్ది. ఈ రోజు నువ్వు హెచ్చించేసుకుంటున్నావు, ఓ నేను నాకంత గొప్ప అనుకుంటున్నావు. దేవుడు గనక ఆ రోజు గనక నిన్ను మంచం మీద పడేసుంటే ఏంటి నీ పరిస్థితి? ఆలోచించావా? ఆలోచించావా? ఇప్పుడు పెద్ద గొప్ప కబుర్లు చెప్పొద్దు. నువ్వు మంచం మీద ఉన్నప్పుడు దేవునితో ఏ నిబంధన చేస్తావో, నువ్వు పడక మీద పడిపోయినప్పుడు ఏ నిబంధన చేస్తావో దేవుడితోటి మర్చిపోకు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నీ ఇష్టానుసారంగా నీ ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తున్నావు. దేవుడు చూడట్లేదు అనుకుంటున్నావు. అయ్యో ఎంత భయంకరమైన పరిస్థితి ఆలోచించావా? వాళ్ళకి డబ్బు లేదంటే డబ్బు ఉంది, వాళ్ళ ఇల్లు కన్నిటికి కూడా ఇన్సూరెన్స్ చేస్తారట. ఆ ఇన్సూరెన్స్ కంపెనీలన్నీ ప్రకటించారట ముందుగానే, రేపొద్దునే కారు చిచ్చు వచ్చి కన్నా ఇల్లు కాలిపోతే మేము ఇన్సూరెన్స్ ఎవ్వరికే ఇవ్వం. ఇన్సూరెన్స్ కూడా లేదట. ఈరోజు పెద్ద పట్టణం కాలిపోతా ఉంది. నిన్ను నన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడు దేవుడు తన భక్తులుగా? లోకంలో తిరుగుతావనా? దేవుని కనపరచకుండా లోకం మీద ఆశ కలిగి ఉండాలనా? కనుక దేవుడు కోపం దిగిందంటే మనం ఎవ్వరూ నిలబడలేము. అందుకంటాడు భక్తుడు, నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవా నమ్ముకోండి. ఏదో నీ కష్టానికి నమ్ముకోకు, నీ బాధలు తీరిపోయాకని నమ్ముకోకు, బాధలు తీరిపోయాక ఇష్టం వచ్చినట్టుగా జీవించుకో. దేవుని ఉగ్రత వచ్చిందంటే మరలా పైకి లేకో. జాగ్రత్త. 2025 సంవత్సరంలో నీ జీవితాన్ని నూతనంగా మార్చుకో. ఇక్కడి నుంచి అన్నా ఇంకా రోత జీవితాన్ని మానేయి, పాత జీవితాన్ని మానేయి. దేవునికి నమ్మకంగా జీవించడానికి దేవుని సన్నిధికి రా. నీతియుక్తమైన బలులు నువ్వు అర్పించాలి. రెండోది ఏం చేయాలి? దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడా? తన భక్తుడిగా నువ్వు దేవునిలో ఉన్నావా? ఆలోచన చేసుకో. భక్తుడిగా పేరు పెట్టుకుంటున్నావు, అది కాదు దేవుడికి కావాల్సింది. దేవునికి స్తోత్రం. దేవుడు మాట్లాడుతున్నాడు. యెహెజ్కేలు గ్రంథము 14వ అధ్యాయం మొదటి వచనంలో చదివితే, అంతటా ఇశ్రాయేలు పెద్దలలో కొందరు నా యొద్దకు వచ్చి నా ఎదుట కూర్చునుండగా యెహోవా నాకు వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను.
ఇలాగు సెలవిచ్చెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహెజ్కేలు భక్తుడు దేవుని మందిరంలో కూర్చున్నాడట. అందులో ఇశ్రాయేలు పెద్దలందరూ కూడా వచ్చి కూర్చున్నారంట మనలాగే.
వాక్యం వినడానికి ఏం చేశారు? కూర్చున్నారు. మీరందరూ వాక్యం వినడానికైనా కూర్చున్నారు, లేకపోతే దేని గురించి అని వచ్చారా? దేనికోసం? వాక్యం వినడానికి కూర్చున్నట్లుగానే అందరూ కూర్చుని ఉన్నారట. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నంట, నరపుత్రుడా, ఈ మనుషులు తమ హృదయములో విగ్రహములే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరములు తమ ఎదుటనే పెట్టుకుని ఉన్నారు.
దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకుని ఉన్నారు. వీరు నా యొద్ద ఏమైనా విచారణ చేయదగినా?
వీరు నా యొద్ద ఏమైనా విచారణ చేయదగునా? హల్లెలూయా. వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా హృదయంలో ఏం పెట్టుకున్నారు? విగ్రహములు పెట్టుకున్నారట. విగ్రహములు పెట్టుకుని నా దగ్గర మాత్రం ప్రార్థన చేయడానికి వస్తున్నారు. వీళ్ళు విచారణ చేస్తున్నారట, దేవుని దగ్గర అడుగుతున్నారట. ఏంటి? ఆరోగ్యం కావాలి, బలహీనలో చచ్చిపోయేలాగా ఉన్నాను అని దేవుణ్ణి అడుగుతున్నారు. కానీ లోపల ఏమున్నాయి? ఏమున్నాయి? విగ్రహములు. హల్లెలూయా. విగ్రహం అంటే ఏంటో తెలుసా? విగ్రహం అంటే దేవుని కంటే దేనిని ఎక్కువగా ప్రేమిస్తామో అది విగ్రహముతో సమానము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేనిని ఎక్కువగా ప్రేమిస్తున్నావో అది నీకేమైపోతుంది? విగ్రహం అయిపోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కావున నీవు వారికి సంగతి తెలియజేసి ఇలాగు చెప్పుము,
వారి ఇలాగు చెప్పుము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, తమ విస్తారమైన విగ్రహములు బట్టి తమ మనసును విగ్రహములు నిలుపుకొని తమకు దోషము కలుగజేసుకుని తమ ఎదుట అభ్యంతరములు పెట్టుకుని ప్రవక్తల యొద్దకు వచ్చు ఇశ్రాయేలందరూ తమ విగ్రహము మూలంగా నాకు అన్యులైరి గనుక నేను వారి హృదయము లోపర్చినట్లు యెహోవాకు నేనే వారికి ప్రత్యుత్తరమిచ్చుచున్నాను.
తమ విస్తారమైన విగ్రహములను బట్టి తన మనస్సును విగ్రహములు నిలుపుకొని తమకు దోషము కలుగు చేసుకొని తమ ఎదుట అభ్యంతరములు పెట్టుకొని ప్రవక్తల యొద్దకు వచ్చు ఇశ్రాయేలులందరూ తమ విగ్రహముల మూలముగా నాకు అన్యులైరి కనుక నేను వారి హృదయములోన లోపరిచిన యెహోవానగు నేనే వారికి ప్రత్యుత్తరమిచ్చుచున్నాను.
హల్లెలూయా. వీళ్ళేమో లోపల కూడా పెట్టుకుని బయటకు ఒకటే, అంతేనా? ఎలాగున్నారంట? ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ? ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ దేవుని బిడ్డలుగా, సంఘ బిడ్డలుగా పిలువబడుతున్న మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. వీళ్ళు ఏం చేస్తున్నారట? లోపల ఒకటి పెట్టుకుని పైకి మాత్రం ప్రార్థనలోకి వచ్చి అవసరాలు తీరిపోవాలి, లోపల ఉన్నది ఇంకొక ఆలోచన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు యెహెజ్కేలు ద్వారా మాట్లాడినట్లుగానే యేసయ్య ఒక మాట మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త 15వ అధ్యాయం మత్తయి సువార్త 15 అధ్యాయము 4వ వచనంలో తల్లిదండ్రులను గణపరచుమని తండ్రినైనను తల్లినైనను దూషించేవాడు తప్పక మరణం పొందవలనని దేవుడు సెలవిచ్చున్నాడు.
తల్లిదండ్రులను గణపరచమని, తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణం పొందవలెననియు దేవుడు సెలవిచ్చెను.
దేవునికి స్తోత్రం. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? తల్లిదండ్రులను గణపరచమంటున్నాడు.
గణపరచమని తండ్రినైనను తల్లినైనను
తండ్రినైనను తల్లినైనను దూషించేవాడు తప్పక మరణము.
దూషించువాడు తప్పక మరణము పొందవలెననియు దేవుడు
దేవునికి స్తోత్రం. ఒకళ్ళనే దేవుడు గణపరచమని చెప్పలేదు. ఏమంటున్నాడు? ఒకళ్ళనే దూషించట్లేదు. ఎవరినే? తండ్రిని. ఎవరి పేరు రాశాడు ముందు? తండ్రిని తల్లిని దూషించేవాడు ఏమవుతాడు? మరణము, తప్పక మరణం పొందిన. నేనేం చెప్పట్లేదు, దేవుడు చెప్తున్నాడు. జాగ్రత్త. మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వల్ల నీకేమి ప్రయోజనం కలుగునో అది దేవార్పణం చెప్పిన ఎడల అతడు తన తండ్రినైనను తల్లినైనను గణపరచనక్కర్లేదని చెప్తున్నాడు.
నా వలన నీకేమి ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన యెడల అతడు తన తండ్రినైనను తల్లినైనను గనపరచనక్కరలేదని చెప్పుచున్నారు.
దేవునికి స్తోత్రం. ఒకవేళ నిన్ను గణపరచాలంటే ఎవరిని? తల్లిని తండ్రిని గణపరచాలంటే ఏమంటున్నాడు? దేవార్పితం అయిపోద్ది. అంటే ఎవరిని పూజించినట్టు? విగ్రహాన్ని పూజించినట్టు అయిపోతే కనుక ఏం అవసరం లేదని చెప్తున్నాడట. మీరు మీ పారంపరాచ నిమిత్తమై దేవుని వాక్యము నిరర్ధకము చేయుచున్నారు.
దేవుని వాక్యం నిరర్థకం చేయుచున్నారు.
వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను గనపరచుచున్నారు కానీ హృదయం నాకు దూరముగా ఉన్నది.
ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను గనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు.
మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. హల్లెలూయా. దేవుడు చెప్పింది ఏంటంటే తండ్రిని తల్లిని గనపరచమంటున్నాడు. తల్లిని తండ్రిని దూషిస్తే చనిపోతాడంటున్నాడు. అయితే వీడేం చెప్తున్నాడంట? ఒకడు మీ వల్ల ప్రయోజనం ఏముంది, నా వల్ల మీకు ఏం కావాలి? ఒకవేళ మిమ్మల్ని పూజిస్తే అదేంటి? విగ్రహార్పితం, కనుక ప్రయోజనం ఏం లేదు, కనుక ఏం చేయక్కర్లేదు ఇది అని చెప్తున్నాడట. అందుకే ప్రభు అంటున్నాడు, ఈ ప్రజలు పెదవులతో నన్ను గనపరచుదురు కానీ హృదయము వాక్యము ఎవరి ఇష్టం వచ్చినట్లు వారు తీసుకుంటా ఉన్నారు.
వారి హృదయం నాకు దూరముగా ఉన్నది.
తల్లిని తండ్రిని గణపరచమని దేవుడు చెప్తుంటే ఇక్కడ ఏమి చేయక్కర్లేదు, దాని వలన ప్రయోజనం ఏముంది? దేవతార్పితమని చెప్పి అతను ఏం చేస్తున్నాడు? ఇది ఏం అవసరం లేదు, కనపరచక్కర్లేదు అంటుంటే దేవుడు అంటున్నాడు, వీళ్ళు పెదవులతో నన్ను కనపరుస్తున్నారు కానీ హృదయము. మరి ఇక్కడ కూడా దేవుడు ఏమంటున్నాడు? ఇశ్రాయేలు ప్రజలతో వాళ్ళు హృదయాల్లో విగ్రహములు పెట్టుకుని నాకు కోపం పుట్టిస్తున్నారు కనుక నేనే వాళ్ళతో మాట్లాడతాను, మనుషులు మాట్లాడేది కాదు. 6వ వచనంలో మా 14 అధ్యాయం యెహెజ్కేలు 14:6 అంటాడు, కాబట్టి ఇశ్రాయేలు నీవు ఈ మాట చెప్పుము, యెహోవా సెలవిచ్చినదేమనగా మీ విగ్రహములు విడిచిపెట్టి మీ హేయకృత్యములన్నింటినీ మాని మనసు తిప్పుకొనుడి. హల్లెలూయా. లోపల ఉన్నవన్నీ కూడా మాని ఏం చేయాలి? మనసు తిప్పుకోవాలి. ఎక్కడికి? దేవుని మీదకి. ఇందాక చదువుకున్నాం కదా, ఏం చదువుకున్నాం? యెహోవా తన భక్తులను ఏర్పరచుకున్నాడు, ఆయన ఏర్పరచుకున్నాడు. నువ్వు గుడికొచ్చినంత మాత్రాన, చర్చిలో కూర్చున్నంత మాత్రాన, పాట పాడినంత మాత్రాన, ప్రార్థన చేసినంత మాత్రాన, వాక్యము నేను చెప్పినంత మాత్రాన, ఏమి చేసినా దేవుడు గనక ఏర్పరచబడకపోతే అంతా కూడా సున్నా. హల్లెలూయా. అందుకని మీరు మనసును ఏం చేయాలి? హేయక్రియలు విడిచిపెట్టాలి. ఆ హేయక్రియలన్నీ కూడా విడిచిపెట్టి మనసు తిప్పుకుని దేవుని దగ్గరికి రమ్మంటున్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం చదివితే, నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. శరీరం ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధంగా అపేక్షించును. ఇది ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నది. మీరు ఏమి నిశ్చయించెదరో వాటిని చేయకుందురు. దేవునికి స్తోత్రం. ఆత్మ శరీరము వేరువేరుగా ఉంటే పనికిరాదు. నీవు దేవుని సన్నిధిలోకి వచ్చావంటే నీ శరీరం ఇక్కడ ఉండాలి, నీ ఆత్మ కూడా ఇక్కడనే ఉండాలి. నీ శరీరం ఇక్కడ కూర్చుంటది, ఆత్మేమో ఎక్కడికి వెళ్ళిపోద్ది? ఇంటికి వెళ్ళిపోద్ది. ఇంటికి వెళ్ళిపోయి ఏమైపోయిందో ఇంట్లో, అయ్యో నేను గబగబా వచ్చేసాను, ఇంటి దగ్గర ఏమైపోయిందో, పండక్కి అన్నీ తెచ్చి రెడీ పెట్టాను. ఇవాళ ఆదివారం ఒక రోజు ప్రార్థన చేసుకుని వచ్చేస్తే రేపు నుంచి నా పని నేను చేసుకోవడానికి అడ్డు ఉండదని చెప్పి అన్నీ నేను ఏం చేశాను, అన్నీ లోపల పెట్టి వచ్చాను. కానీ తలుపు వేశానా లేదా, ఏమైంది? మనసంతా కూడా అక్కడే ఉంటది. ఈ మనసంతా ఈ లోపల కనుక ఎవరన్నా చుట్టాలు వచ్చేస్తున్నారేమో పండక్కి, ఎక్కడికి పండక్కి చుట్టాలు వచ్చేస్తున్నారేమో, నేను చూస్తే ఇక్కడ గుళ్ళో చిక్కడిపోయిను, ఈయన చూస్తే ఉదిరిలా కనపట్లేదు, బేగా ఆమెనంటే గుడికి రావడానికి ఎలాగొస్తారట? కుందేల్లాగా వస్తారట, అంతేనా? కాదు, తాబేల్లాగా వస్తారు. అదే కనుక గుడి అయిపోయిన తర్వాత ఇంటికి పోవడానికి లేడి పరిగెట్టినట్టు పరిగెట్టేస్తారండి. దేవునికి స్తోత్రం. ఒకసారి నేను చూస్తూ ఉంటాను, మధ్యాహ్నం అట్లు ఆరాధన అయిపోయిన తర్వాత తాళం వేసి లోపల చాలా మంది కనపడరు. తాళం వేసి అందరికీ ప్రార్థన చేసి మేము తాళం వేసేసి దారిలో వెళ్తుంటే చాలా మంది కనపడరు. అప్పటికే మైలు. అదే కనుక గుళ్ళోకి వస్తున్నారనుకోండి, మేము మధ్యాహ్నం కానీ ఉదయం కానీ ఆరాధనకు వచ్చినాడు, ఏసయ్యా ఎక్కడ చెయ్యి ఉంటుంది? నడుము మీద ఏసయ్యా ఏసయ్యా. ఎప్పుడు గుడికి వచ్చేటప్పటికి అదే బజారుకి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయేటప్పటికి ఫాస్ట్, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా వెళ్ళిపోతారు. దేవునికి స్తోత్రం. ఏదో వచ్చి వెళ్ళిపోయామనే కాదు, దేవుని సన్నిధిలో ఆరాధించాలి, దేవుని సన్నిధిలో గనపరచాలి, ఆ వాక్యాన్ని హృదయంలో భద్రం చేసుకోవాలి. అప్పుడే నీకు నీ జీవితానికి ఆశీర్వాదము. అందుకే ఆత్మ ఎక్కడ ఉండాలి, శరీరం కూడా ఇక్కడే ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు ఆత్మ చేత నడిపించబడిన యెడల ధర్మశాస్త్రముకు లోనైన వారు కారు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవి ఏమనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరము, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యము స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచూ ఉన్నాను. హల్లెలూయా. ఇవన్నీనేమో మనసులో పెట్టుకుని ఈ విగ్రహములన్నింటినీ కూడా మనసులో లోపల జాగ్రత్తగా పెట్టేసుకుని ఇక్కడికి దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేస్తే, ఓ ఇశ్రాయేలు ప్రజలారా, మీ లోపల ఉన్న విగ్రహములను ముందు ఏం చేయాలి? తీసేయాలి. విగ్రహం అంటే ఏదో విగ్రహం కాదు, దేన్నైతే నువ్వు ఎక్కువగా దేవుడి కంటే ఏది ఎక్కువగా ప్రేమిస్తావో, నువ్వు దేవుని కంటే డబ్బును ఎక్కువ ప్రేమిస్తే అది నీకు విగ్రహము. దేవుని కంటే నీ బిడ్డను ఎక్కువ ప్రేమిస్తున్నావా, అది నీకు విగ్రహము. దేవుని కంటే నీ ఇంటిని ఎక్కువ ప్రేమిస్తున్నావా, అది నీకు విగ్రహము. నీ శరీరాన్ని బాగా మరి పోషించుకుంటూ దాన్ని జాగ్రత్తగా సంరక్షించుకుంటే అది నీకేమైపోద్ది? విగ్రహం, పూజ అంతే కదా. మన శరీరానికి ఎంత పూజ చేస్తున్నాడు? పొద్దున్న లేచి మొదలుకొని కాఫీ పెట్టాలి, టిఫిన్ పెట్టాలి, టిఫిన్ అయిపోయిన తర్వాత వేడి వేడి నీళ్ళు స్నానం చేయించాలి దీనికి. మళ్ళీ అయిపోయిన తర్వాత అద్దం ముందుకు వచ్చేయాలి, ఓ రాయాలి, పుయ్యాలి, ఈ తర్వాత ఇది ఇలాగ దువ్వాలి, బాగోపోతే మళ్ళీ ఇప్పేయాలి, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి, బాగుందా లేదో చూసుకోవాలి. ఎంత దీన్ని విగ్రహాన్ని రెడీ చేసి ఎక్కడ తీసుకొస్తావు? గుళ్ళోకి, మందిరంలోకి తీసుకొస్తా. ఇక్కడ ప్రార్థన చేయడానికి నలిగిపోద్దేమో సార్, డ్రెస్ నలిగిపోద్దేమో, అమ్మో చెమట పడుతుందేమో అని చెప్పేసి దీన్ని జాగ్రత్తగా జాగ్రత్తగా సంరక్షించి మళ్ళీ ఇంటికి వెళ్ళేదాకా ఈ లోపల ఈ పనులన్నీ చేయడం వల్ల దీనికి ఏమొస్తుంది? నిద్ర. పగలు నిద్ర వాళ్ళు ఉన్నారండి చాలా మంది. ఇంకా ఇక్కడ పిల్లలు చూడండి చక్కగా కునుకుతారు. ఇంకా అక్కడికి చూడండి వాడు కునికేసే పడుకున్నాడు అక్కడ. రాత్రులు మాత్రం దెయ్యాలు తిరిగినట్టు తిరుగుతారు వాళ్ళు. పగలు మాత్రం ఏం చేస్తారు? నిద్రపోతారు. రాత్రులు మాత్రం దెయ్యాలు తిరిగినట్లు తిరుగుతూ ఉంటారు. నిద్ర లేని వారిలాగా ఉంటారండి చాలా మంది కూడా. నిద్ర కోల్పోయి సర్వం కోల్పోయినట్టు వస్తారు దేవుని మందిరంలోకి. ఏమా నిద్రపోతున్నారయ్యా? లేదండి, ధ్యానం చేస్తున్నాం. ఏం చేస్తున్నారట? ధ్యానం చేస్తున్నాం అంటే మరి ఏం వాక్యం చెప్పామో చెప్పాలి కదా. నువ్వు ధ్యానంలోనే ఉంటే ఏం మాటలు చెప్పావు? మాటలు ఏం చెప్పావు మరి అంటే ధ్యానంలో ఉంటే ఏం చెప్పాం? ఏం చెప్పామంటే అది జ్ఞాపకం రాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు దేవుడు ఏర్పరచుకుంటే, తన భక్తుడిగా దేవుడు ఏర్పరచుకుంటే దేవుడు నిన్ను నడిపిస్తాడు. అప్పుడు నువ్వు ఏ బలి అర్పిస్తావు? నీతి యుక్తమైన బలులు అర్పిస్తావు. హల్లెలూయా. దేవుని సన్నిధికి వచ్చి నీతి, నన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించారు. అందుకే వచ్చారు కదా, ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విధంగా చేసినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఉండలేనయ్యా.